హాయ్ అండి, నమస్తే. మీ పిల్లలు సన్నగా అలాగే బక్కగా ఉన్నారా? అయితే నేను చూపిస్తున్న ఈ డ్రై ఫ్రూట్స్తో లడ్డు చేసి రోజుకొకటి తినిపించారంటే మీ పిల్లలు చక్కగా పుష్టిగా తయారవుతారండి. ఈ లడ్డు రోజుకొకటి తినడం వల్ల చాలా చాలా healthy బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈ లడ్డు తింటే చాలా చురుకుగా ఉంటారండి. అలాగే జ్ఞాపశక్తి కూడా పెరుగుతుంది. మరి ఇంకెందుకు లేటు, ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. పావు కేజీ ఖర్జూరం తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వీటి లోపల ఉన్న పిక్కలన్నిటిని ఒక్కొక్కటిగా తీసుకొని పక్కన ఉంచుకోవాలండి. మనం తీసుకున్న dry fruits క్వాంటిటీని బట్టి ఈ ఖర్జూరం తీసుకోవాలి. నేను అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకున్నాను కాబట్టి ఈ డేట్స్ కూడా పావు కేజీ తీసుకున్నానండి. నేను తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ మీద కళాయి పెట్టి అందులో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని నేను ఇప్పుడు చూపించిన ఈ dry fruits అన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ముందుగా బాదం పప్పులు వన్ కప్పు, తర్వాత జీడిపప్పు, అలాగే పుచ్చగింజలు, అలాగే గుమ్మడి గింజలు, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్. ఇవన్నిటిని వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. మంటనైతే సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి ఈ నెయ్యిలో. ఈ dry fruits అన్నీ వేగుతున్నప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ స్మెల్ చక్కగా వచ్చేటప్పుడు లైట్గా మీకు తెలుస్తుంది. dry fruits అన్నీ కూడా చక్కగా కలర్ మారుతూ ఉంటాయి. ఆ టైంలో మీకు తెలిసిపోతుంది చక్కగా వేగాయని. ఈ వీడియోని చక్కగా గమనించండి. గమనించి నేను ఎలా అయితే చేశానో మీరు కూడా అలా చేస్తే చక్కగా వస్తాయి లడ్డూలన్నీ కూడా. ఇలా వేగిన తర్వాత ఈ వేగిన dry fruits అన్నిటినీ కూడా వేరే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మొత్తంగా ఒక సీడ్ కూడా లేకుండా మొత్తం అన్నీ కూడా తీసేసేయండి. ఇలా ఇప్పుడు మళ్ళీ ఒక స్పూను నెయ్యి వేసుకొని ఇందులోకి చిన్న బౌల్తో తీసుకున్న ఎండు ద్రాక్షను వేసుకోవాలండి. తర్వాత పిక్క తీసి పెట్టుకున్న ఈ డేట్స్ని అన్నీ కూడా వేసుకోవాలి. ఇవి వేసి మంటను సిమ్లో ఉంచుకొని వేపుకోవాలండి సాఫ్ట్గా అవ్వడానికి. గ్రైండ్ చేసేటప్పుడు చక్కగా మెల్ట్ అవ్వడానికి, బరకగా లేకుండా ముద్దగా అవ్వడానికి డేట్స్ని ఒకసారి ఇలాగా వేడి చేసుకుంటే త్వరగా మెల్ట్ అవి చాలా బాగా వస్తుందండి. లడ్డు చేయడానికి ఈజీ అయిపోతుంది. అందుకని చెప్పి ఇలాగా వేడి చేస్తాం అన్నమాట డేట్స్ని. చూడండి, చక్కగా ఇలా అయిన తర్వాత స్టవ్ కట్టేసుకొని ఈ డేట్స్ అన్నిటినీ ప్లేట్లోకి తీసేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ dry fruits అన్నిటినీ ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. మీరు బాగా చిన్నపిల్లలకు పెట్టాలంటే కనుక బాగా మెత్తగా పొడిలా చేసేసండి. కొంచెం పెద్ద పిల్లలు అయితే మాత్రం బరకగా పట్టించండి. బరకగా అయితే ఆ ఫ్రూట్స్ తినేటప్పుడు చక్కగా తగులుతూ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ బరకగా పట్టిన ఈ dry fruits మిశ్రమంలో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. ఈ లోపల ఈ డేట్స్ అన్నిటినీ కూడా చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా పెట్టుకోండి, మనకి లడ్డు చేయడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఈ dry fruits పొడిలోకి ఈ మిక్సీ పట్టిన డేట్స్ మిశ్రమంని కలిపేసుకోవాలండి. కలుపుకొని అలాగే రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యి వేసిన వీడియో లైట్గా మిస్ అయింది. ఇలా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం అంతా కూడా బాగా కలిపిన తర్వాత లడ్డు వస్తుంది. లడ్డు ఆకారంలో చుట్టేసుకోవడమే. గట్టిగా కొంచెం గట్టిగా అణిచి చెయ్యాలి. ఇప్పుడే మీరు బలం ఉపయోగించాలన్నమాట. నేను చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇలా చేసేసుకోండి అన్ని లడ్డూలు కూడా. నేను ఈ లడ్డూని ఎప్పటి నుంచో చేద్దాం చేద్దామని ఇప్పటికి కుదిరిందండి నాకైతే. ఎందుకంటే నేను మా పిల్లల కోసం చేస్తూ ఉంటాను. ఈ లడ్డు తినడం వల్ల పిల్లలు చాలా స్ట్రాంగ్ అవుతారండి. అలాగే సన్నముగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ లడ్డు తినచ్చు. అలాగే లాముగా ఉన్న వాళ్ళు కూడా తినచ్చు. కానీ కొంచెం చెప్పాను కదా పుష్టిగా తయారవుతారని. ఈ డ్రై ఫ్రూట్ లడ్డూలో మనం ఎటువంటి బెల్లం కానీ పంచదార కానీ ఏమీ కలపమండి. జస్ట్ ఈ డేట్స్ మాత్రమే కలుపుతాము తీపిగా ఉండడానికి. కాబట్టి చాలా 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 healthy అండి. ఈ లడ్డు తినడం వల్ల నెలసర్లు రాని ఆడపిల్లలకి క్రమంగా నెలసర్లు వస్తాయండి. అలాగే చాలామంది మగపిల్లలు ఇప్పుడు హెయిర్ ఊడిపోతుంది అని ఎక్కువగా కంప్లైంట్స్ చెప్తున్నారు. అలాంటి వాళ్ళు కానీ లడ్డు తింటే హెయిర్ గ్రోత్ కూడా పెరుగుతుందండి.
హెయిర్ ఊడిపోవడం తగ్గుతుంది. నేనేం చెప్తానంటే మీ కురులు దృఢంగా మారతాయి అని చెప్తున్నా. ఇలా అన్ని లడ్డూలు చేసుకొని గాజు కంటైనర్లో ఈ లడ్డూలన్నిటినీ చక్కగా ఉంచుకొని రోజుకొక లడ్డూ తింటే చాలా చాలా మంచిది. చిన్నపిల్లలకైతే స్కూల్ బాక్స్లో పెట్టేయండి ఫ్రెండ్స్. చిన్న బాక్స్లో పెట్టి వాళ్ళు ఇంటి దగ్గర తినకపోయినా స్కూల్లో అయితే ఏదో ఒకలా తింటారు. ఎందుకంటే స్కూల్లో బాగా ఆకలేస్తుంది. Okay, bye friends.